అధిక వర్షాలు కావచ్చు లేకపోతే గోదావరిలో వరద నీరు ప్రవాహం బాగా ఎక్కువగా ఉండడం కావచ్చు రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ముఖ్యంగా కోరుకొండ సీతానగరం మండలాల్లో వేల ఎకరాలు సాగులో మధ్యలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ములిగిపోవడం అనేటువంటిది నిజంగా రైతులు సో తీవ్రమైనటువంటి నష్టాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం తక్షణమే రైతుల్ని ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయండి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ సీజన్లో అయితే రైతుకి నష్టం జరిగేదో అదే సీజన్లో మళ్ళీ తిరిగి ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ ప్రభుత్వం నుంచి ఆదుకునేటటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం తక్షణమే రైతులందరినీ కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయాలి ఏదో నానుడి ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటేనే ఒక ప్రకృతి వైపరీత్యాలు లేకపోతే పూర్తిగా వర్షాలే పడకుండా ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు ఇవాళ చూస్తే అదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది మొదటి ఏడాది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ సంవత్సరం నాడే పూర్తిగా ఈ స్థాయిలో ఇప్పుడే చాలామంది స్థానిక పెద్దలు కూడా చెప్తా ఉన్నటువంటి మేరకు బహుశా ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితం ఎప్పుడైనా ఈ మాదిరిగా వచ్చి ఉండొచ్చేమో గడిచిన యాభై ఏళ్ళలో ఈ స్థాయిలో ఒకటేసారి వర్షాలు రావడం మరో పక్కన గోదావరిలో నీటి ప్రవాహం కూడా ఎక్కువగా ఉండడం దాంతో అవుట్ ఫాల్స్ దగ్గర బొబ్బిల్లాక షటర్స్ క్లోజ్ అవ్వడం పైనుంచి దేవీపట్నం మండలం నుంచి లేక రంపచోడవరం ప్రాంతం నుంచి వస్తూ ఉన్నటువంటి వృద్యమ నీరు తొరిగడ్డ డ్రైన్కి సంబంధించినటువంటి నీరు కూడా ఒకేసారి రావడం అనేటువంటిది ఒకసారి చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో మా చిన్ననాటినప్పుడు లేకపోతే మా గురువు తండ్రులు మా తాతలు చూసుకుంటారేమో మేమైతే ఎప్పుడు చూడలే మాది కానీ చెప్తాము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలనేటువంటిది సేమ్ టైం దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ అనేటువంటిది కూడా రావాల్సినటువంటి అవసరం ఏదైతే మా ప్రభుత్వంలో దాదాపుగా తొంభై ఒక్క కోట్ల రూపాయలతో ఒక రివర్స్ పంపింగ్ స్కీమ్ని తొరిగే డౌట్ ఫాల్స్ లూయిస్ దగ్గర నిర్మాణం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుని దానికి సంబంధించినటువంటి అడ్మిన్ శాంక్షన్స్ అంటే ఫైనాన్షియల్ శాంక్షన్స్ కావచ్చు లేకపోతే టెక్నికల్ శాంక్షన్స్ కావచ్చు వీటన్నిటినీ కూడా పూర్తి చేసి టెండర్లు కూడా పిలిచినటువంటి కార్యక్రమం చేశాం ఇప్పటు దాన్ని ఇమీడియట్గా మళ్ళీ ఫోర్స్లో పెట్టి టెండర్లు పిలిచి త్వరితగతిన ఆ పని పూర్తి అయితే కనుక ఈ కాలం నుంచి వచ్చేటటువంటి నీరంతా కూడా తోడి గోదావరిలో వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది తద్వారా ఈ ముంపు అనేటువంటి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది అదే మాదిరిగా సీతానగరం మండలం అంతా కూడా మనం చూస్తే దాదాపుగా ఇరవై కిలోమీటర్లు హైచులుక ఏటికట్టుని ఆనుకున్నటువంటి ప్రాంతమే సో చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో కట్టినటువంటి ఎత్తు బండ్స్ వాళ్ళు వీకెండ్ అవుతూ వస్తూ ఉన్నాయి అక్కడక్కడ మనం చూస్తే కొన్ని ఆ ఫండ్స్ అన్నీ కూడా చెదిరిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సో దాని నిమిత్తమే ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఒక ఎస్టిమేట్ చేయడం డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఆ ఫండ్స్ని కూడా ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని కూడా గతంలో అడగడం జరిగింది అది కూడా ఆ ఫైల్ కూడా ప్రాసెస్లో ఉంది సో తక్షణమే దానికి సంబంధించి అవసరమైనటువంటి నిధులు కూడా మంజూరు చేయించి ఆ పనులు కూడా తొంద తొందరగా టేకప్ చేసినట్లయితే కనుక ఈ ప్రాంతం ఆ ముప్పి బారి నుంచి రక్షించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం దాంతోపాటుగా ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది కూడా తొందరగా రిలీజ్ చేయమని చెప్పి